ఆధ్యాత్మిక జీవనమే అసలైన జీవనమని SdGroups అధినేత, ప్రముఖ సంఘ సేవకుడు, ఆధ్యాత్మికవేత్త కాండ్రేగుల శ్రీరామ్ పేర్కొన్నారు. స్థానిక బొజ్జన్నకొండ వద్ద ఆదివారం శ్రీరామ్ ఆధ్వర్యంలో గవరపాలెం శ్రీ గంగా పరదేశమ్మ భవానీ భక్తుల ఆశ్రమం దుర్గమ్మ వసుధైక కుటుంబం పేరుతో ఆత్మీయ కలయిక జరిగింది. ఈ సందర్భంగా గంగా పరదేశమ్మ భవానీ భక్తులు దుర్గమ్మ వసుధైక కుటుంబంగా మారి ఆశ్రమానికి విశేష సేవలు అందించిన దుర్గామాత ఆరాధకుడు, చండీ హోమాల నిర్వాహకుడు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్తగా, సంఘ సేవకుడిగా ప్రజలను భక్తి మార్గంలో పయనింపజేస్తూ ఆధ్యాత్మికతకు పెద్దపీట వేస్తున్న కాండ్రేగుల శ్రీరామ్, సంతోషి కుమారి దంపతులను శాలువా కప్పి ఘనంగా సత్కరించారు. రాధాకృష్ణుల చిత్రపటాన్ని బహూకరించారు. శ్రీరాంపై వారికున్న అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సత్కార కార్యక్రమంలో శ్రీరామ అల్లుడు ఓంకార్, కుమార్తెలు సుష్మశ్రీ, దీపశ్రీలు కూడా భాగస్వాములయ్యారు. ఈ సందర్భంగా శ్రీరామ్ మాట్లాడుతూ ముందుగా తనను సత్కరించిన దుర్గమ్మ వసుధైక కుటుంబానికి కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ దీర్ఘ జీవితం కన్నా దివ్య జీవితం ఎంతో మేలని అన్నారు. ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక జీవనాన్ని గడపాలని కోరారు. స్వార్థ చింతన విడనాడి మంచి మనసుతో పరోపకారం చేయగలగటమే ఆధ్యాత్మిక జీవన విధానం అని అన్నారు. కాగా ఆత్మీయ కలయికలో భాగంగా బొజ్జన్న కొండ వద్ద శ్రీ గంగా పరదేశమ్మ భవానీ భక్తుల ఆశ్రమ సభ్యులు దుర్గమ్మ వసుధైక కుటుంబం ఆటపాటలతో సందడి చేశారు. పోటీల్లో విజేతలకు శ్రీరామ్, సంతోషి కుమారి దంపతులు తమ చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో శ్రీరామ్ యువసేన సభ్యులు, దుర్గమ్మ వసుధైక కుటుంబం, శ్రీ గంగా పరదేశమ్మ భవానీ భక్తుల ఆశ్రమ సభ్యులు పాల్గొన్నారు.
కంగారు పడకండి, పడితే అవుట్ అవి కింద పడితే. ఎంకరేజ్ చేయండి అందరూ కూడా.
సూపర్.
స్లోగా స్లోగా.
అమ్మ, అలా పట్టుకొని ఉండిపోండి, మీరే వినరు. మా సింగిల్ హ్యాండ్ యూజ్ చేయాలి.
సింగిల్ హ్యాండ్ యూజ్ చేయండి, సింగిల్ హ్యాండ్. ఒక చెయ్యే, ఒక చెయ్యే, ఒక చెయ్యే వాడాలి, ఒక చెయ్యి వాడాలి. మేడం గారు, ఒక హ్యాండే.
ఒక చెయ్యి, ఒక చెయ్యి.
పడితే అవుట్. 10 సెకండ్స్.
ఇంకా టైం ఉంది, టైం ఉంది, సెకండ్స్ ఉన్నాయి, మళ్ళీ పట్టుకోండి.